హాయ్ హలో అండి, నేను మీ రోజా. నేనైతే ఈరోజు వంటల సిరీస్ స్టార్ట్ చేస్తున్నానండి. బ్యాచిలర్స్ కానీ వంటల రాని వాళ్ళు కూడా ఇలా చిన్న చిన్న రెసిపీస్ అయితే మనం ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట. అవి కూడా చాలా ఈజీగా ఉంటాయి, ఈజీ టు ప్రిపేర్ అండి. ఇప్పుడు ఫస్ట్ సిరీస్కి అయితే వెళ్ళిపోదాము. నేను టమాటో పప్పు చేస్తున్నాను. ఇక్కడ Pressure cooker తీసుకొని ఇక్కడ ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకుంటున్నాను. కందిపప్పుని వాటర్ వేసేసి ఒక 2 టైమ్స్ వాష్ అయితే చేసేసుకోవాలి. ఈ సిరీస్లో నేను అన్ని ఈజీ రెసిపీస్, సింపుల్గా ఫాస్ట్గా అయిపోయే రెసిపీస్ అయితే చూపిస్తాను. ఇలా కందిపప్పు వాష్ చేసిన తర్వాత వాటర్ అయితే కందిపప్పు మునిగేంత వరకు వేసేసి క్యాప్ పెట్టేసి ఒక 3 to 4 whistles వచ్చే వరకు మనం కందిపప్పుని ఉడకబెట్టి తీసేసుకోవాలన్నమాట. కందిపప్పు అనేది ఈ విధంగా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత మనం ఇప్పుడు పోపు కోసం పాన్ అయితే రెడీ పెట్టేసుకున్నాము. పాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ మనం ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. పోపుకి సరిపడా ఆయిల్ యాడ్ చేసేసుకొని మనకి ఇంట్లో ఉన్న ఐటమ్స్తో మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి ఇవి వేయించిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా యాడ్ చేసేసుకొని, అలాగే కచ్చాపక్కాగా దంచిన వెల్లుల్లి కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి మధ్యలోకి చుంచి వేసేసుకున్నాను. ఇవి ఒకసారి మిక్స్ చేసేసుకొని టమాటోస్ అయితే ఒక కప్పు టమాటోస్ సన్నగా కట్ చేసి తీసుకున్నాను. పండు టమాటోస్ అయితే ఈ పప్పుకి చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి మిక్స్ చేస్తాము. ఈ టమాటోస్ కూడా మనకి ఆయిల్లోనే మంచిగా మెత్తగా కుక్ అయిపోవాలన్నమాట. కుక్ అయిన తర్వాత కందిపప్పు ఉడకబెట్టుకున్నాం కదా, ఆ కందిపప్పుని మనం ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. ఈ టమాటో పప్పు అన్నిటికీ కూడా చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లోకి, అలాగే చపాతీ, జొన్న రొట్టె, బియ్యపు రొట్టె దేనికి తీసుకున్నా చాలా బాగుంటుంది. అలాగే ఈజీగా చేసేసుకోవచ్చు. ఆఫీస్ వెళ్ళే వాళ్ళు కానీ మన స్కూల్ బాక్స్లో రెసిపీస్ కానీ చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఒకసారి మిక్స్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో మనకి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ అనేది మనం యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ దీన్ని ఉడికించుకుంటే మనకి టమాటా పప్పు అనేది రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, మరి Day-1 సిరీస్లో మనకు టమాటో పప్పు అయితే నేను ఇలా ఈజీగా చేసి చూపించాను. మీరు కూడా ఎవరైనా వంట రాని వాళ్ళు ఉంటే నేర్చుకొని చేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీ అయిన రుచికరమైన ఆహా అనుకుంటూ తినాల్సిందే. వేడి వేడి అన్నంలో పప్పు వేసేసుకొని నెయ్యి వేసేసుకొని ఆహా ఏమి రుచి అని తినేయాల్సిందేనండి. మరి ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? మీరు కూడా ట్రై చేసేయండి. లాస్ట్కి కొత్తిమీర టచ్ లేనిదే మనకి కర్రీ బాగుంటుందా చెప్పండి? అలా కొత్తిమీర టచ్ ఇచ్చేస్తే మనకి టమాటో పప్పు రెడీ అయిపోతుంది. ఈ వీడియో ఫుల్ వాచ్ చేసి ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. అంతవరకు నేను వేరే ఒక కొత్త రెసిపీతో మీ ముందు ఉంటాను. అంతవరకు నేను మీ రోజా. Thank you.